Simha Rashi వారికి అక్టోబర్ ఇరవై ఐదు శనివారం రోజు దినఫలితాల ప్రకారం అనగా రేపటి రోజున మీకు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. రేపు మీ ఇంట్లో జరిగే ఒక పెద్ద ట్విస్ట్ గురించి మనం ప్రధానంగా చెప్పుకోబోతున్నామండి. జీవితంలో కొన్ని రాత్రులు సాధారణంగా గడవన్నమాట. వీటి ద్వారా వీటి తర్వాత మనం ఎప్పటికీ పాతలా ఉండలేమన్నమాట. అంటే ఈ రేపటి రోజున మీకు జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోవడమే కాదు, అది ఒక పెద్ద ట్విస్ట్ అది మీ ఇంట్లోనే మొదలవుతుందన్నమాట. అది ఎవరి వల్ల వస్తుందో, ఎలా వస్తుందో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని అయితే ఇక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నాం అనేది క్లియర్గా అర్థమవుతుంది. దినఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారిగా ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారండి, శ్రీ కనక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా చెప్తారు. నమ్మకం ఉంటే ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారు కూడా ఫోన్ ద్వారానే పరిష్కారం తప్పకుండా చెప్తారనమాట. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారి యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా భిన్నమైనవిగా ఉంటాయండి. స్వతంత్రత అంటే వీరికి చాలా ఇష్టం అన్నమాట. స్వతంత్రత అంటే ఎవరిపైన ఒకరు అంటే వీరిపైన ఒకరు పెత్తనం చెలాయించాలని ఎప్పటికీ కూడా అనుకోరు. అలా అంటే వీరికి ఎప్పటికీ కూడా నచ్చదనమాట. అంటే వీరు సొంతంగా ఆలోచించాలని అనుకుంటారు, ఎవరిని బాధ పెట్టరు. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారు. వారి మనసులో ఏముందో బయటికి చెప్పడం వీరి వల్ల అంత సులభంగా అవ్వదండి. అయితే వీరికి ఒక బలహీనత కూడా ఉంటుంది ఉందన్నమాట. ఎవరిని అంటే వీరిని ఎవరైనా సరే నమ్మినా వీరిని అర్థం చేసుకోవాలని ఆశ, అంటే ఎవరికి వీరిని ఆ దగ్గర చేరుకోవాలని, వీరికి అర్థం చేసుకోవాలని ఆశ. అదే కారణంగా వీరు చాలా లోతుగా ఆలోచించి కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారనమాట. ఈ యొక్క అనుకూల నిర్ణయాల వలనే వీరి జీవితం అనేది అనేక విధాలుగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క సింహరాశి వారికి ముందు చూపు కలిగిన వారనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకునేంత శక్తి, టాలెంట్ అనేది వీరిలో ఎక్కువగా ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే చాలా తెలివిమంతులని చెప్పుకోవచ్చు. సింహం ఎప్పుడు కూడా ధైర్యంగా గర్జిస్తూ ఉంటుంది కదా, ఎన్ని ఎదురుగా ఎంత శత్రువులు ఉన్నా కానీ, అంటే అలాగే అనమాట. ఈ సింహరాశి వారు కూడా ఎప్పుడు కూడా ఎదురుగా ఎవరైనా నచ్చని వారున్నా, వారు ఎంత బలవంతులైనా సరే ఒక ముందుకు ఎప్పుడు కూడా ధైర్యంగా వెళ్తూ ఉంటారనమాట. ఇటీవల రోజులుగా చూసుకుంటే వీరు అనిశ్చితలో ఉంటారనమాట. కొన్ని పాత విషయాలు తలెత్తుతాయండి. కుటుంబంలో చిన్న ఉద్రిక్ ఉద్రిక్తత కూడా వస్తుందన్నమాట. ఆర్థికంగా లేదా వ్యక్తిగతంగా ఒత్తిడికి కనిపిస్తూ ఉంటారనమాట.
ఈ అక్టోబర్ ఇరవై ఐదో తేదీ శనివారం రోజు రాత్రి ఇవన్నీ ఒక్కసారిగా మలుపు తిప్పబోతున్నాయి. జ్యోతిష్యం పరంగా చూసుకుంటే చంద్రుడు సింహరాశిలో, శని కుంభాధిపతి తన యొక్క స్వగృహంలో ఉండడం వల్ల ఇది నిజం బయటపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా రేపటి రోజున మీకు తప్పకుండా మారుతుందని కూడా మనం ప్రధానంగా అర్థం చేసుకోవాలి. అయితే మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుందండి. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే ఆలోచించండి. అయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి శనివారం రోజు రాత్రి ఇంట్లో ఏం జరుగుతుంది మనం ప్రధానంగా చూసుకుంటే కనుక రాత్రి ఎనిమిది గంటల నుండి తప్పకుండా పదిన్నర వరకు ఈ మధ్యలో ఏదో ఒక అనుకోని సంఘటన తప్పకుండా జరుగుతుందన్నమాట. ఒక కుటుంబ సభ్యుడు లేదా మీకు దగ్గరైనటువంటి వ్యక్తి ఎవరైనా కానివ్వండి, అంటే రేపటి రోజున దాచిపెట్టినటువంటి విషయం అయితే చెప్తారనమాట, లేదా బయటపడుతుందని కూడా చెప్పొచ్చు, ఎవరి ద్వారా అయినా సరే, ఎలా అయినా సరే. మొదట మీరు అసలు నమ్మలేరు, కానీ ఆ మాట వెనుక ఉన్న సత్యం ఉంది. రాత్రి ఇంట్లో జరిగినటువంటి పరిణామం ఒక కొత్త ప్రారంభానికి మార్గం చూపుతుందండి. కానీ ఈ యొక్క సత్యం విన్న క్షణంలో గుండె తడబడుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే భావోద్వేగానికి సంబంధించిందనే చెప్పాలి. ఇది ఒక వ్యక్తి గురించో ఎంతో అంటే ఇది ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఒక వ్యక్తి గురించి వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవారు లేదా ఒక స్త్రీ కూడా అయి ఉండవచ్చండి. ఇంకా వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ వ్యక్తి రాత్రికి మీ ముందు నిలబడి తాను దాచుకున్నటువంటి నిజం అనేది చెప్తారనమాట. ఆ మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయని కూడా, అదే హృదయాన్ని విముక్తి అవుతుందని కూడా, కొంచెం స్నేహము లేదా ప్రేమ పునరాగమనం కూడా అవుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం కొందరికి ఇది కుటుంబంలో బంధం పునర్నిర్మితం అవ్వడానికి కూడా కావచ్చండి. అయితే ఆ ట్విస్ట్ ఆ యొక్క వ్యక్తి వల్లే వస్తుందన్నమాట. మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీరు ఎప్పుడు కూడా చింతించే వ్యక్తి, అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక అతడు లేదా ఆమె లేదా సోదరుడు లేదా పాత స్నేహితుడు లేదా జీవిత భాగస్వామి లేదా ఒక పాత మిత్రుడు కూడా కావచ్చు అనమాట. రాత్రికి ఇంటికి తప్పకుండా మీరు వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, లేదా ఫోన్ కాల్ అయినా చేస్తారు. ఆ సంభాషణలో ఊహించని విషయం తప్పకుండా బయటపడుతుందండి. ఆ వ్యక్తి మీ అసలు మీకు చెప్పాలంటే కనుక ఆ యొక్క వ్యక్తి చెప్పే మాటలు మీకు క్రితంలో మీరు ఎప్పుడో దాచుకున్నటువంటి విషయాల గురించి బయట పెట్టడమే కాకుండా చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా మారిపోతుందన్నమాట. మీకు ప్రధానంగా ట్విస్ట్ ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రపరంగా ఈ అక్టోబర్ ఇరవై ఐదు శనివారం రోజు చంద్రుడు శనికేతువు త్రికోణ యోగం ఏర్పడుతుంది. ఇది గత జన్మ సంబంధం పునరుద్ధరణ యోగం లాంటిదన్నమాట. అలాగే పాత బంధం, పాత సత్యం, పాత బాధ ఇప్పుడు మళ్ళీ ఎదురుపడేటువంటి సమయం అని ఒక్క ముక్కలో చెప్పొచ్చు. అయితే విధి రాతను సైతం మనం ఎప్పటికీ కూడా తప్పించుకోలేము. ఈ సత్యం ద్వారా విముక్తి వీరికి ఒక పాత ఒత్తిడిని తొలగించడానికి ఒక ముఖ్యమైనటువంటి సరైనటువంటి సమయం కాబట్టి మీకు ప్రధానంగా ఈరోజు ఈ యొక్క విషయం బయటపడడం అనేది అయితే తప్పకుండా జరుగుతుందండి. అయితే ఈ యొక్క పరిస్థితి బయటపడడం వల్ల మీకు ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉంటాయన్నమాట. పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలు పూర్తిగా తొలగేందుకు ప్రధానంగా ఆస్కారం అయితే కల్పిస్తుందన్నమాట. అలాగే మీ యొక్క మనసు తేలికగా అవుతుంది.
మీరు కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటివరకు ప్రశాంతంగా అన్నిట్లలో ముందుకు వెళ్ళడానికి కూడా ఇది మంచి అవకాశాన్ని అయితే ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఆర్థికంగా కూడా కొత్త అవకాశం వచ్చే సూచనలు చాలా అంటే చాలా మంచి సూచనలు అయితే బలంగా కనిపిస్తున్నాయి. అలాగే నష్టాలు కూడా ఉన్నాయండి. ఈ యొక్క పరిస్థితి వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయి. అవి ఏమిటనేది కూడా మనం ఒకసారి చూస్తే, మొదటి క్షణంలో కొంచెం అవ అయోమయ పరిస్థితిలో షాక్ షాక్ లాగా ఒక పెద్ద స్థాయిలో కలగవచ్చు అనమాట. అలాగే పాత బాధలు తిరిగి మేల్కొనవచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం కూడా చాలా బలంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే మీకు వీటిలో ఎప్పుడు కూడా చెడు జరగకుండా కేవలం మంచి జరగడం కోసం కొన్ని ముఖ్యమైనటువంటి ఏవైనా సరే కొన్ని పూజలు కానీ పరిహారాలు కానీ చేసుకోండి. ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఇవి పాటిస్తే మీరు పెద్ద సమస్యల నుండి కూడా తప్పించుకోవచ్చండి. అవి ఏంటనేది చూసుకున్నట్లయితే ప్రధానంగా మీ మీకు రాత్రి ఎనిమిది గంటల నుంచి లేదా తొమ్మిది గంటల నుంచి అసలు మీరు కోపంతో మాట్లాడవద్దు ఎవరితో కూడా. అంటే వాదోపవాదనలకు అసలు దిగవద్దు. మీ ముందు మీ అంటే ప్రతి సమాచారాన్ని కూడా ఓపెన్ మైండ్తో వినండి. ఎవరి మాటలను తక్కువ అంచనా వేయొద్దు. ఈ యొక్క రోజు రేపటి రోజున తప్పకుండా మీరు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించండి. లేదా ఇంట్లో ఇంట్లో పూజ చేసుకున్న వారైతే వెంక అంటే గుడికి వెళ్ళలేని వారైతే ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి పటం ఉంటుంది కదా, తప్పకుండా మీరు వెంకటేశ్వర స్వామి వారి పటానికి తులసిమాలను వేస్తే వేస్తే కనుక వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. అలాగే గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కొన్ని రాత్రులు మన కళ్ళల్లో నీళ్ళు తెప్పిస్తాయి, కానీ అదే నీళ్ళు మనకు హృదయాన్ని శుభ్రం చేస్తాయని కూడా మీరు తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున తప్పకుండా కలిసి వచ్చే రంగులు, కలిసి వచ్చే సంఖ్య గురించి కూడా తెలుసుకుందామండి. సంఖ్య వచ్చేసి ఐదు మరియు ఎనిమిది అనమాట. కలిసి వచ్చే రంగులు వచ్చేసి బ్లూ కలర్ మరియు గోధుమ కలర్ అండి. ఈ రెండు రంగులు కలిసి వస్తాయి. బ్లూ మరియు గోధుమ, నీలం గోధుమ. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు మరియు ఎనిమిది. అలాగే రేపటి రోజున తూర్పు దిక్కుల ప్రయాణం శ్రేయస్కరం. ఒకవేళ దక్షిణం దిక్కుల ప్రయాణంకి వెళ్ళాలనుకుంటే కనుక తగు జాగ్రత్తలు అయితే పాటించండి. రేపటి రోజున మీకు ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున కొంచెం అనారోగ్యపరంగా అంటే ఆరోగ్యపరంగా కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కీళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, లేకుంటే మైగ్రేన్ హెడేక్తో ఇబ్బంది పడేటువంటి వారికి కొంచెం ఇలా ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి. వెంటనే వైద్యుని సంప్రదించడం చాలా మంచిది. యోగా ధ్యానం చేసుకోండి. రేపటి రోజున ఇలా చేసుకో యోగా ధ్యానం అనేది డైలీ చేసుకుంటూ ఉండడం వల్ల మానసిక ప్రశాంతత మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. అలాగే రేపటి రోజున ఎన్నో రకాలైనటువంటి పరిణామాలను మీరు ఎదుర్కొంటారు. అన్నీ కూడా మంచిగా జరుగుతుందండి. అంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే మీకు రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇంకా చెప్పాం కదా, ప్రతికూలమైనటువంటి అవకాశాలను అనుకూలంగా మార్చుకోవడానికి వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించండి.
ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని తప్పకుండా మీరు నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మీకున్నటువంటి ఏ సమస్య అతిపెద్ద సమస్య అయినా తప్పకుండా తొలగిపోతుందన్నమాట. అలాగే రేపు శని శనివారం కాబట్టి ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించుకోండి. శనిదేవుడికి మీకు మీరు వీలుంటే కనుక గుడికి వెళ్ళి శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేసిరండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. చూశారు కదండి సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.